ఆంధ్రప్రదేశ్ హైకోర్టు లీగల్ సెల్ వారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, వాహనాలకు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించాలని నంద్యాల జిల్లా మూడవ అదనపు జిల్లా జడ్జి వాసు పేర్కొన్నారు. ఈ మేరకు జడ్జి ఏపీ హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు.
High Court of AP, AP State Legal Service Authority వారి నుంచి మాకు కొన్ని డైరెక్షన్స్ వచ్చాయి. ఈ మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ సందర్భంగా చాలామంది ఈ హెల్మెట్ ధరించట్లేదని చెప్పి వాటి వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి. అందువల్ల ప్రతి గ్రామానికి, ప్రతి టౌన్కు పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు వాటి యొక్క పరిణామాలు తెలియజేయమని చెప్పి మాకు రాబడినటువంటి ఆదేశాల మూలకంగా ఈరోజు ప్రెస్ ముందు రావడం జరిగింది. మనందరికీ తెలుసు, హెల్మెట్ పెట్టుకుంటే ఎంతో సేఫ్గా ఉంటాం. జర్నీలో ఎక్కడన్నా పొరపాటున యాక్సిడెంట్ అయినా కూడా, కింద పడినా కూడా తలకు దెబ్బ తగలకుండా క్షేమంగా ఉంటామని మనకు అందరికీ తెలిసింది. మన అన్ని లక్షలు పెట్టి మనము టూ వీలర్ కొంటాం, కానీ సేఫ్ గైడెన్స్గా మన యొక్క జీవితాలను సేవ్ చేసేటువంటి ఒక హెల్మెట్ను, అంటే శరీరంలో వేరే ఏ భాగాలకు తగిలినా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. బట్ మేజర్గా కూడా తల దేనికైనా కొట్టుకోవడం వల్ల మేజర్గా కూడా ప్రాణాలు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి కొంతలో కొంత మన యొక్క జీవితాలు సుఖమయంగా ఉండాలని చెప్పి ఏపీ మోటార్ వెహికల్స్ రూల్స్లో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చారు. అదేవిధంగా అందులో ఒక భాగం వచ్చి మనం హెల్మెట్ ధరించాలనేది కంపల్సరీ. ఎట్టి వారైనా కూడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా, బీదైనా సాదైనా ఉన్న వాళ్ళైనా కూడా ఈ హెల్మెట్ అనేది కంపల్సరీ. మనం ఏమనుకుంటామంటే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మనం మాత్రమే సేఫ్గా ఉంటాము అనుకుంటాం. కానీ ఇక్కడ టూ వీలర్ బండి వేరే వాళ్ళకి గుద్దడము, లేదా వేరే బండి వచ్చి టూ వీలర్ని గుద్దడము, అందులో హెల్మెట్ లేకుండా ఉన్నటువంటి వ్యక్తికి, ఈవెన్ ముందు కూర్చున్న వ్యక్తి కానీ వెనక కూర్చున్న వ్యక్తి కానీ ఇరువురు కూడా హెల్మెట్లు పెట్టుకోవాలని చెప్పి మనకు రూల్స్లో చేంజెస్ వచ్చాయి మనకు. వాటిని మనం ఎవరు కూడా పాటించట్లేదు. ఈ ప్రతి వ్యక్తి కూడా టూ వీలర్ మన సౌకర్యం కోసం బండి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ తీసుకుంటాం.
అయితే ఇందాక నేను సామెత చెప్పినట్టు ముగుదాడు కొనడానికి మనం వెనకడుగు వేసినట్టు అంత బండ్లు తీసుకుంటాం, కానీ ఇన్సూరెన్స్ అనేది చేయకుండా కూడా చాలా మంది పోతున్నారు, ఇన్సూరెన్స్ చేయకుండా పోతున్నారు బండికి. సో ఈ యొక్క ఇన్సూరెన్స్ చేయకపోవడం అనేది ఒక లాస్. ఈ సందర్భంగా మా యొక్క హైకోర్టు వారి ఆదేశాల మూలకంగా ప్రతి ఒక్కరికి ఈ న్యాయస్థానం ద్వారా ఈ నంద్యాల కోర్టు కాంప్లెక్స్లో థర్డ్ డివిజన్ డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టు ద్వారా మీకు అందరికీ ఒక సందేశం ఏమంటే, కంపల్సరీగా కూడా ప్రతి వ్యక్తి టూ వీలర్ను కొంటే కంపల్సరీగా హెల్మెట్ కూడా కొని మీ యొక్క జీవితాలు సుఖమయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎదుటి వారి జీవితాలు కూడా సుఖమైన జీవితాలుగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఇంతటితో విరమిస్తాం.